ఆత్మీయ ధ్యాన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. నన్ను ఈ ఆధ్యాత్మిక ప్రపంచానికి పరిచయం చేసిన శ్రీ దత్తాత్రేయుల వారి దివ్య అవతారమైన శ్రీ షిరిడి సాయినాథుల వారి యొక్క దివ్య దీవెనలతో ఎంతో చక్కగా ధ్యాని జ్ఞాని ఆత్మానుభవాలు అనే శీర్షికన లైవ్ స్ట్రీమ్లోను మనం షార్ట్ వీడియోస్లోనూ ఎంతో చక్కగా సెషన్స్ జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు వీడియోలో పూరి జగన్నాథ్ దేవాలయానికి సంబంధించి ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. ప్రతినిత్యం కూడా మనం ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. ఆ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్న ఈ పరిణామ క్రమంలో మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతుల పాదాలకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా మనం ఆధ్యాత్మికంగా, భౌతికంగా మనము ఈ బాహ్య ప్రపంచంలో ఎలా అయితే మన ప్రాపంచిక జీవితం నడుపుకుంటున్నామో అలాగనే ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరికి ఆ జీవితం ఉండాలి. ప్రతి ఒక్కరికి రెండు రకాల జీవితాలు ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మికం, ఒకటి బాహ్య ప్రపంచం. బాహ్య ప్రపంచంలో మనము ఈ సంసారంలో నిర్మాణం చేసుకుంటూ ఉంటాం. అలాగనే ఈ ఆధ్యాత్మికతలో మనల్ని మనం ఉన్నతంగా ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటాం. మనం ఎల్లవేళలా ఎరుకతో ఉండి ఆత్మ పరమాత్మలో లీనమై, అంటే మనము ధ్యానం చేయడం వల్ల ఆత్మ పరమాత్మ మనలోనే ఉన్నారు అని తెలుసుకున్నాం. ఆత్మ వేరు, మరి ఈ భౌతిక శరీరం వేరు. అలాగనే ప్రతి మనిషిలో కూడా ఆ ఆత్మ పరమాత్మను మనం తెలుసుకుంటూ ఉండాలి. మరి మనం ఈరోజు ఒక విషయాన్ని పూరిలో ఆ ఆలయంలో జరిగే విషయాన్ని తెలుసుకుందాం. మరి ఆ జగన్నాథ దేవాలయంలో నిజమైన సంఘటన ప్రకారం అక్కడ ఆచారం వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయనే విషయం తెలుసుకుందాం. నా పేరు Padmaja, Padmaja Patriji meditation channel ఆర్గనైజర్ని. ఈరోజు ఈ విషయం తెలుసుకుందాం. జగన్నాథ భోగం. ఒకప్పుడు మార్వాడ దేశంలో ఉన్న కర్మాబాయి అనే మహిళ పూరి జగన్నాథ స్వామికి మహాభక్తురాలటండి. ఆమె తన ఐహికమైన బరువు బాధ్యతలు, ప్రాపంచికమైన బరువు బాధ్యతలన్నీ తీరిన తర్వాత పూరి జగన్నాథ స్వామి క్షేత్రానికి వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని అక్కడే ఉండిపోయిందట.
మరి నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమైపోయి ప్రతిరోజు ఆమె నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకోవడమే ఆలస్యం, అల్లం, ఇంగువ మరికొన్ని దినుసులతో నెయ్యి కలిపి చేసే కిచిడి అనే వంటకాన్ని చేసి స్వామికి నివేదించి దానిని యథాతథంగా ఆలయానికి పంపించేది. ఆమె జగన్నాథుడికి భక్తురాలు కాబట్టి. అక్కడ కూడా నివేదమయ్యాక అర్చకులు ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని అప్పుడు ఆమె తినేది ఆ ప్రసాదాన్ని. క్రమక్రమంగా ఆ జగన్నాథుడికి ఆ కిచిడి ఇష్టభోగమైపోయింది, ఇష్టభోజనం అయిపోయింది. మరి ఈమె నైవేద్యంగా పెట్టిన తర్వాత దాన్ని ఆ శ్రీకృష్ణుడు జగన్నాథుడు భుజించిన తర్వాత ఆలయ పూజారులు మిగిలిన నైవేద్యాన్ని ప్రసాదంగా ఈమెకి ఇస్తే ఆమె ఇంటికి తెచ్చుకొని తినేదిట. క్రమక్రమంగా ఆ జగన్నాథుడికి ఆ కిచిడి ఇష్టభోగమైంది. ముందస్తుగా కర్మాబాయి పంపిన కిచిడి పూర్తి కానిదే మిగిలిన ఏ భోగాలు కూడా అక్కడ సక్రమంగా అమరేవి కావట. మెల్లమెల్లగా ఆ రహస్యాన్ని గమనించిన ఆచార్యులు, అర్చకులు స్వామి ఇష్ట ప్రకారం నివేదనను కొనసాగించేవారు. ఇది జగన్నాథుడికి ఇష్టం కాబట్టి ఫస్ట్ ఆమె చేసిన ఆ కర్మాబాయి చేసిన కిచిడి నైవేద్యంగా పెట్టేవారు. అదే క్రమంగా జరుగుతూ వస్తుంది. అనతి కాలంలోనే ఆ కర్మాబాయి భక్తి గురించి అందరూ గుర్తించసాగారు. ఆ రోజుల్లో జగన్నాథుడికి ఒక బైరాగి అనే గొప్ప భక్తి కలిగిన వాడు. ఎంతోమంది భక్తులు ఉంటారు కదండి, అలాగనే ఈ కర్మాబాయి లాగానే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నవవిధాల భక్తులు ఉంటాయి కదా. ఈ బైరాగి కూడా జగన్నాథుడికి గొప్ప భక్తి కలవాడు. ఈ బైరాగి పిలిచిన వెంటనే స్వామి పలుకుతాడు అని ప్రతీతి, స్వామి పలుకుతారట. అటువంటి భక్తుడైన ఆ బైరాగి కర్మాబాయి గురించి తెలుసుకొని ఆమెను కలవాలని పూరి యాత్ర సందర్భంగా అనుకుని పూరికి బయలుదేరాడు. ఆమెను దర్శించడానికి వెళ్ళాడు. ఆమె కిచిడి చేస్తూ ఉంది. ఆమె కిచిడి చేసే పద్ధతి ఆ బైరాగికి నచ్చలేదుట. ఒక మడి లేదు, ఒక ఆచారం లేదు, ఏమీ లేకుండా వండేస్తున్న ఆ పద్ధతి ఆమెకు నచ్చలేదు. ఆ ఇంట్లోనే వండి అక్కడే స్వామికి నివేదన చేసి, గుళ్ళో కాకుండా ఇంట్లో నివేదన చేసి మళ్ళీ దాన్ని అదే పదార్థాన్ని జగన్నాథ స్వామి ఆలయానికి పంపించడం అతడికి నచ్చలేదు. ఆమె ఇంట్లో ఏదైతే నివేదన చేస్తుందో దాన్నే మళ్ళీ గుడికి పంపించడం నచ్చలేదు. ఆమె విశ్వాసం ఏంటి, ఇక్కడ ఫోటో దగ్గర ఇక్కడ ఏదైతే పెట్టిందో, విగ్రహాల దగ్గర నైవేద్యం పెట్టిందో అదే గుడికి పంపిస్తూ వచ్చింది.
ఆ బైరాగి ఆ కర్మాబాయికి ఆచార వ్యవహారాల గురించి బోధించాడు. ఇంట్లో నివేదించిన పదార్థాన్ని అలా గుడికి పంపొద్దు అని చెప్పాడు. మడి కట్టుకుని వంట చేయాలి అని ఆమెకు చెప్పాడు. అమాయకురాలైన కర్మాబాయి అవన్నీ విని కలవరపడింది. అయ్యో, నేను ఇన్నాళ్ళు తప్పు చేశానే, మరి ఆ బైరాగి చెప్పినట్లు ఇక నుంచి పాటిస్తాను అని అనుకుంది. మరునాడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా స్నానం చేసి కొంచెం కిచిడి చేసి ఇంట్లో స్వామికి నివేదన చేసింది. మళ్ళీ మడి కట్టుకొని మళ్ళీ గుడికి పంపించడానికి వేరేగా ప్రత్యేక వంటకం చేయడానికి సిద్ధపడుతోంది. కొంచెం చేసింది, రోజులాగానే పెట్టింది. మరి ఆయన పంపించొద్దన్నాడు కదా, అందుకని మళ్ళీ మడి కట్టుకుని మళ్ళీ మొదలుపెట్టింది. సరిగా అప్పుడే ఒక సాధువు ఆమె ఇంటి ముందర నిలబడి, ఆకలికి తాళలేకపోతున్నాను, ఇంట్లో ఏముంటే అది నాకు ఇంత ఆహారం పెట్టమ్మా అని వేడుకుంటున్నాడు. ఏదో ఒకటి తినకపోతే అతని ప్రాణాలు పోయేట్లున్నాయి అని ఆమె చూసి అంత దీనంగా ఉన్న ఆ మనిషిని చూసి మరి ఎక్కడ ప్రాణాలు వదిలేస్తాడో ఆ సాధువు అని భయపడి కర్మాబాయికి ఏమీ తోచలేదు. ఏం చేయాలో తోచక గుడికి పంపే వంటకం ఇంకా తయారు కాలేదు కాబట్టి అదే గుడికి పంపి అర్చకులు నివేదన చేసి తనకు ప్రసాదంగా పంపిస్తే తన ఇంట్లో వండి ఉండేది. మళ్ళీ వంట కూడా ఏమీ చేయలేదు. ఇంకా అతనికి ఏమీ తోచలేదు. మరి ఆలోచిస్తే ఒక ఐడియా తట్టింది. తాను ఇంట్లో చేసిన కిచిడి ఉంది కదా, ఆ ఇంట్లో స్వామికి నివేదన చేసింది అలాగే ఉంచింది కదా, అదేలాగో గుడికి పంపదు అనుకుంది కాబట్టి తాను గుడికి నివేదన పంపి అర్చకులు నివేదన చేసిన తర్వాత వచ్చే ప్రసాదం ఎప్పుడు వస్తుందో ఏమో, అంతవరకు తన ప్రాణాలు ఆగుతాయో లేదో అని తాను ముందుగా చేసిన ఆ కిచిడి ఈ సాధువుకు పెడితే అని అనిపించింది. అలా చేస్తే అతని ఆకలి తీరుతుంది, అతని ప్రాణాలు నిలబడతాయి అనుకుంది. ఆ సాధువుకి మరి ఆ ఇంట్లో స్వామికి నివేదన చేసిన కిచిడి వడ్డించింది. ఏదైతే అయ్యింది, మరి రెండోసారి మడకట్టుకుని వండే ఆ కిచిడి ఆలస్యమవుతుంది కనుక ఈ ముందుగా వండిన నైవేద్యం పెట్టిన ఆ ప్రసాదాన్ని ఆ సాధువుకి వడ్డించింది. అతను ఎంతో ఆత్రంగా ఆప్యాయంగా ఆ కిచిడి తిని ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు ఆ సాధువు. ఆ తర్వాత మళ్ళీ మడి కట్టుకుని గబగబా జగన్నాథ స్వామి ఆలయంలో ఇవ్వాల్సిన ఆ వంటను ఆమె మళ్ళీ తనే తయారు చేసి తానే తీసుకుని ఆలయానికి వెళ్ళింది. అర్చకులు నిన్న తనకు ఆచార వ్యవహారాలు చెప్పిన బైరాగి తన గురించే ఎదురు చూస్తున్నారు. అక్కడ అర్చకులు ఉన్నారు. ఆ నిన్న బైరాగి చెప్పారు కదా, ఆ బైరాగి కూడా ఆలయంలో సిద్ధంగా ఉన్నారు. ఇంత ఆలస్యం ఏమిటమ్మా అని కించిత్ విసుక్కొని ఆ వంటను తీసుకుని స్వామికి అడ్డంగా ఉన్న ఆ తెరను తొలగించి ముందర పెట్టి నైవేద్యం పెట్టారు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడ్డారట స్వామిని చూసి. స్వామి నోటికంతా కిచిడి అంటుకుని ఉంది. మూతి సరిగా కడుక్కొని చిన్న పిల్లవాడి ముఖము మూతి ఎలా ఉంటాయో అందంగా ముద్దుగా, అలా స్వామి ముఖం అంత అందంగా ఉందట. ఆ మహిమకు అందరూ ఆశ్చర్యపోయినా అలా స్వామి నోటికి ఆహార పదార్థం ఇప్పుడే తాళాలు తీశారు, ఇప్పుడే తెర తొలగించారు, మరి ఆ నోటికంతా అలా ఎలా ఉంది అని ఆశ్చర్యపడ్డారు. నోటికి ఆహార పదార్థం అలా అంటుకొని ఉండడం అరిష్టమని కూడా భావించారు. ఆ బైరాగిని అడిగారు, స్వామితో మీకు మాట్లాడే అలవాటు ఉంది కదా, ఏం జరిగిందో కనుక్కోండి, నోటికి ఆహారం ఎలా అంటుకుందో అసలు ఏమైందో కనుక్కోండి అని ఆ బైరాగిని అక్కడున్న అర్చకులు అడిగారట. అప్పుడు సరే అని ఆ బైరాగి ఆ స్వామిని అడిగారు, జగన్నాథ స్వామిని. జగన్నాథ స్వామి ఒక మీ వైపు నుంచి అదృశ్యవాణి వినిపించసాగింది. బైరాగి, నీకు ఒక్కడికే కాదు, ఇక్కడ ఉన్న వారందరికీ చెప్తున్నా, శ్రద్ధగా వినండి. కేవలం భక్తి శ్రద్ధలతో పరిశుద్ధ అంతరంగమైన కర్మాబాయి ప్రేమగా పంపే కిచిడి భోజనం అంటే నాకెంతో ఇష్టం. మరి దాన్ని నాకు ఈరోజు అందించలేదు. నాకు ఇష్టమని మీకు అందరికీ తెలుసు కదా. నిన్న నా ఇంకో భక్తుడు ఈ బైరాగి ఆమె దగ్గరకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాటు ఆచార వ్యవహారాలు కూడా అంటూ ఏదేదో నోరిపోశాడు. నాయకురాలైన నా భక్తురాలు భయపడిపోయి, నేను ఇన్నాళ్ళు తప్పు చేశాను, మరి మళ్ళీ వండి పంపిస్తాను అని ఇంకోసారి వండడం మొదలుపెట్టింది. మరి నాకు ఆకలి కదా, రోజు ఒకే టయానికి తినేవాడిని, అందుకని ఆలస్యం అయిపోయి నాకు ఆకలి వేసి నేను ఆమె ఆచారాలు పాటించి అవన్నీ చేసుకునే లోపల, మడి కట్టుకుని అన్నీ చేసుకునే లోపల ఆలస్యం అయిపోయింది. తన ఇంట్లో నా మూర్తి దగ్గర ఎప్పటిలాగే నివేదన చేసింది కదా, మరి మడి కట్టుకుని మరోసారి వంటకు ఉపక్రమించింది. దానివల్ల 5 ఘడియలు ఆలస్యమైంది. మరి నేను ఆలస్యంతో ఆకలికి తాళలేకపోయాను అని జగన్నాథుడు చెప్పాడు. మరి ఆమె పంపలేదు కనుక మీరు కూడా ఏమీ నాకు పెట్టలేదు. ఆమె పంపించేదే మొదటిసారి నైవేద్యం పెడతారు కనుక మీరు నాకు ఇంకేం పెట్టలేదు, నాకేమీ అందలేదు. ఆమె తన ఇంట్లో నా గురించి చేసుకున్న కిచిడి భోజనం అంటే నాకెంతో ఇష్టం కావడం వల్ల నేనే ఆమె ఇంటికి వెళ్ళి ఆమె నాకు మొదటగా నివేదించిన ఆ విగ్రహానికి నివేదించిన ఆ భోజనాన్నే తిని వచ్చేసాను. మళ్ళీ ఇక్కడ ఆమె తెచ్చే వంటకం నివేదన ఉన్నందువల్ల తొందరలో నేను నా నోరు కడుక్కోవడం, నా మూతి కడుక్కోవడం మర్చిపోయాను. ఇక మీ ఆచారాల ప్రకారం భోగ నివేదన కానివ్వండి అని వినిపించింది అదృశ్యవాణి స్వామి నుంచి.
ఈ విధంగా వినిపించిన స్వామివారి అదృశ్యవాణి విని అందరూ ఆశ్చర్యపోయారు. అర్చకులు స్వామి ఆదేశాల ప్రకారం మంత్రపూర్వకంగా భోగ నివేదన ఆ కిచిడిని నైవేద్యంగా జరిపించారు. కర్మాబాయి మాత్రం స్వామివారు తనపై చూపిన కరుణకు ఆనందంతో కళ్ళల్లో ఆనంద బాష్పాలతో సుడులు తిరిగిపోయింది. మరి అంతటి పరిశుద్ధారాలకి ఆచార వ్యవహారాలు నేర్పబోయిన తన అవివేకానికి ఆ బైరాగి సిగ్గుపడిపోయాడు. అయితే తాను పాటిస్తున్న ఆచారాలన్నీ ఈ వృధానా, మరి నేను ఇన్నాళ్ళు ఇంత చేస్తూ ఉన్నాను, నేనే కరెక్ట్ అనుకున్నాను అని ఆ బైరాగి సిగ్గుపడిపోయాడు. అయితే తాను పాటిస్తున్న ఆచారాలన్నీ వృధానా అని ఆ జగన్నాథుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు ఆ బైరాగికి ఆ జగన్నాథుడు ఏం చెప్తున్నాడు? అమాయకుడా, మనసు నా యందు లగ్నం కావడం కోసమే ఈ ఆచారాలన్నీ అవసరం. కానీ ఎవరి మనసు సర్వం జగన్నాథం అని నాకే అర్పితమైందో ఆచార వ్యవహారాలతో నిమిత్తం లేదు. నాకు ఆమె ప్రేమగా పెట్టే ఆ కిచిడి నేను అమృతప్రాయంగా స్వీకరిస్తుంటే మా ఇద్దరి మధ్యలో మడిబట్టలే ఎందుకయ్యా అని. అంతేకాదు, ఆచార వ్యవహారాలు తెలిసిన వారు ఆ ప్రకారమే చేయొచ్చు, ఎవరిష్టం వారిది. అప్పుడు కూడా భక్తి, శ్రద్ధ, విశ్వాసాలే ముఖ్యం. నాకు నివేదించినవి నేను ఆరగించాలనే కోరిక కలిగి ఉండాలి. వారు భక్తితో పెడితే నేను తీసుకుంటాను. ఆచార వ్యవహారాలు తెలియని వారైనా సరే భక్తి విశ్వాసాలతో నేను ఆరగించాలనే కోరిక వారికి, ఆ తపన, ఆ భక్తి, ఆ శ్రద్ధ, ఆ విశ్వాసం నాకు ముఖ్యం. నేను తప్పకుండా స్వీకరిస్తాను అని ఆ పూరి జగన్నాథుడు తెలియజేశారు. మరి బైరాగి సిగ్గుపడ్డాడు. కర్మాబాయికి క్షమాపణ చెప్పుకున్నాడు. స్వామి అతనిని క్షమించాడు. ఎవరి భక్తి వారిది. నవవిధ భక్తుల్లో భక్తి విశ్వాసాలు కలిగిన వాళ్ళు నాకు ఏ నైవేద్యం పెట్టినా కూడా నేను స్వీకరిస్తాను. స్వామి ఆ బైరాగిని క్షమించాడు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం కర్మాబాయి తన జీవితాంతం స్వామి నివేదనకు భోగం పంపించేది. ఆ కిచిడి భోజనంగా పంపించేది. దాన్ని భోగం అంటారు అక్కడ. ఆనాడే కాదు, ఈనాడు కూడా, ఇప్పటికి కూడా కర్మాబాయి జ్ఞాపకార్థం, ఆమె లేకపోయినా ఆమె జ్ఞాపకార్థం జగన్నాథుని గుడిలో స్వామి భోగాలతో కిచిడి భోగం ఒక బంగారు పళ్ళెంలో ఉంచి స్వామి ముందు నైవేద్యంగా పెట్టడం పరిపాటి అయిపోయింది. ఆమె ఉన్నా లేకపోయినా ఆమె జ్ఞాపకార్థం ఇలా కిచిడి చేయడం అలవాటైపోయింది. బంగారు పళ్ళెంలో ఉంచి మరి ఆ నైవేద్యం పెడతారట. ఎంత పావనమైన విషయం కదండి. మనం త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి మనసులో నిలుపుకొని స్వామికి రోజు ఇంత వంటకాన్ని నివేదన చేస్తే స్వామి తప్పనిసరిగా స్వీకరిస్తాడు. చూసారా, మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ జగన్నాథమయం. మీ పద్మజ.